Welcome to our channel. ఈ నెల 16వ తేదీన అంటే రేపటి నుంచి రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. గ్రహాల నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో చేస్తూ ఉంటాయి సంచారం. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని మంచి యోగాలు మరియు కొన్ని మిశ్రమ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. గ్రహాలకు అధిపతి అయిన సూర్యభగవానుడు ప్రతి 30 రోజులకు ఒకసారి తన రాశిని మారుస్తాడు. అలాగే ఈ నెల 16వ తేదీన మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. దీనివల్ల కొన్ని రాశిచక్ర గుర్తులకు అదృష్టం కలిసి వస్తుంది. సూర్యుని యొక్క సంచారం వల్ల ఏ రాశి వారికి కలిసి వస్తుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారికి కుటుంబ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ప్రతి పనిలోని అదృష్టం కలిసి వస్తుంది. ఏ పనిలోనైనా మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. కొత్తగా స్థలాన్ని లేదంటే వాహనాలు కొనుగోలు చేస్తారు. మీకు ధన ప్రవాహం పెరుగుతుంది. ఆర్థికంగా బలపడతారు. కొత్తగా ఆదాయాన్ని ఆర్జించేందుకు మార్గాలు తోడవుతాయి. సమాజంలో మీకు ప్రశంసలు లభించడంతో పాటు గౌరవం కలుగుతుంది. తండ్రి వైపు నుంచి బలమైన మద్దతు దొరుకుతుంది. జీవితం భౌతిక సుఖాలకు అలవాటు పడుతూ ఉంటుంది. తర్వాత రాశి సింహరాశి వారు. భార్య వైపు నుంచి మద్దతు బాగా దొరుకుతుంది. అత్తమామలు మంచి సపోర్టివ్గా ఉంటారు. దాంపత్య జీవితంలో ఉన్నవారు అందులోని మాధుర్యాన్ని చవిచూస్తారు. సింహరాశి వారు సంపద మెరుగవుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యక్తిగత జీవితం చాలా సంతోషంగా సాగిపోబోతూ ఉంది. వ్యక్తిగతంగా అభివృద్ధి చెందేందుకు అంతులేని అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసేందుకు తిరిగే ఉండదు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనబోతూ ఉన్నారు. తర్వాత రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. భవిష్యత్తు రాబడి వచ్చేలా పెట్టుబడులు పెడతారు. ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. పనుల్లో ఎదురవుతున్న అడ్డంకులు తొలగిపోతాయి. తొలగిపోయి ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో లేదంటే విడివి తీర్థయాత్రలు వెళ్తారు. వ్యాపారంలో మంచి అభివృద్ధిలోనికి వస్తారు. వ్యక్తిగతంగా ముందడుగు వేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.